Hello viewers, welcome to Telugu Prabha T V. So మనకి ఇప్పుడు jr ntr గారి సినిమాల సిరీస్కి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఉంది. సో అప్డేట్ ఇంతకుముందే వచ్చింది, కానీ మధ్యలో కొన్ని రోజులు ఆ సినిమాకి సంబంధించి ఎలాంటి న్యూస్ కానీ ఏది సర్క్యులేట్ అవ్వలేదు. బట్ లేటెస్ట్గా ఒక న్యూస్ వచ్చింది. అది మనం డిస్కస్ చేసుకునే దానికంటే కూడా మన సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఇచ్చే సమాచారంలో మంచి ఇన్పుట్స్, అట్లాగే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందని చెప్పేసి సో నాకైతే అనిపిస్తుంది. సో ఈ విషయం ఆయన అడిగే తెలుసుకుందాం. Hello sir.
Hi Govind.
భారతీయ చలనచిత్ర సినిమాకు సంబంధించి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మన తెలుగు మాత్రమే కాకుండా అన్ని భాషల్లో బయోపిక్స్ అనేది ఒక పెద్ద ట్రెండ్ సెట్టర్గా మారింది. ఇందులో మెజారిటీ భాగం సినిమాలు హిట్ అవుతున్నాయి. ఆ కోవలోనే ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ని కూడా తీసుకురావాలని రాజమౌళి అండ్ టీమ్ జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ఒక ప్రాజెక్ట్ అనుకున్నారు. ఆ టైటిల్ కూడా మేడ్ ఇన్ ఇండియా అనేది ప్రచారంలో ఉండింది. సో అదే టైటిల్ పెడతారా లేదా అనేది అఫీషియల్గా తెలియనప్పటికీ. అయితే ఇదే సమయంలో బాలీవుడ్లో ఒక స్టార్ హీరో, ఒక స్టార్ డైరెక్టర్ రాజ్కుమార్ హిరానీ, aamir khan ఇదే ప్రాజెక్ట్ చేస్తారని కూడా న్యూస్ వచ్చింది. సో ఎవరి వల్ల ఎవరు వెనక్కి తగ్గారు, ఇప్పుడు ఏం జరిగి మళ్ళీ ఎన్టీఆర్ గారి పేరు, రాజమౌళి అండ్ టీం పేరు తెరపైకి వచ్చింది అనేది మీరు చెప్తే తెలుసుకోవాలని ఉంది నాకు.
Dadasaheb Phalke భారతీయ సినీ పితామహుడు. అంటే పంతొమ్మిది వందల పదమూడులో మన భారతీయ సినిమా రాజా హరిశ్చంద్ర, అంటే మోషన్ ఫిలిం, స్టడీ ఫిలిం కాకుండా మోషన్ ఫిలిం, కదిలే బొమ్మలు, తెర మీద తెర మీద జనం చూసినటువంటి సినిమా, మొట్టమొదటి సినిమా రాజా హరిశ్చంద్ర.
కదిలిబొమ్మ ఫస్ట్ టైం.
మనందరికీ తెలిసినటువంటి హరిశ్చంద్రుడి కథే. సో ఆ సినిమా ఆ రోజుల్లో అందరికీ కూడా ఒక వింత. ఏంటి తెర మీద కనిపిస్తారు యాక్టర్లు, మామూలుగా అయితే మనం స్టేజ్ మీద చూస్తాం, ఇదేందో తెర మీద కనిపిస్తారంట, యుద్ధాలు చేస్తారంట, పెద్దగా చూపిస్తారంట అని చెప్పేసి అందరూ కూడా ఆ వింతను చూడటానికి బళ్ళు కట్టుకొని వెళ్ళినటువంటి సందర్భం అది రాజా హరిశ్చంద్ర. అది నిజంగా ఆ రోజులో చెప్పాలంటే ఈ రోజు బాహుబలి ఎంత బ్లాక్ బస్టర్, ఆ రోజులో రాజా హరిశ్చంద్ర అంతటి బ్లాక్ బస్టర్ అని చెప్పేసి చెప్తారు. సో పంతొమ్మిది వందల పదమూడులో అట్లా ఆయన ఆ సినిమాతోటి దాదాసాహెబ్ ఫాల్కే ఒక దారి చూపించాడు. సో అంటే అంతకుముందు వేరే ప్రాంతాల్లో లూమినార్ లూమియర్ బ్రదర్స్ అనేవాళ్ళు ఏదైతే ఒక సినిమాని కనిపెట్టారో దాన్ని ఇండియాకి తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఆయనే చెప్పుకున్నారు. ఆయన దాదాపు more than ninety feature films ఆయన నిర్మించాడు. ఆయన కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా తీశాడు. ఎక్కువగా పురాణాలకు సంబంధించినటువంటివి అన్నీ కూడా, అంటే Mythological mythological subjects తోటే ఎక్కువగా ఆయన సినిమాలు తీసుకుంటూ వచ్చారు.
హిస్టారికల్ Mythological subjects. హ్మ్.
సో అవన్నీ కూడా వాటిలో ఎక్కువ శాతం విజయాన్ని సాధించాయి.
హ్మ్.
సో అలాంటి ఒక మహనీయుడి, సినీ పితామహుడి కథని ఆయ- ఆయన కథలో చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కమర్షియల్ సినిమా కావాల్సినటువంటి అన్ని హంగులు ఆ, ఆయన కథలో ఉన్నాయనే ఉద్దేశంతో కొంతకాలం క్రితం ఆ రాజమౌళి టీం భావించింది.
హ్మ్. హ్మ్.
సో కార్తికేయ అలాగే బాలీవుడ్ సంబంధించినటువంటి ఒక ప్రొడ్యూసరు, వాళ్ళిద్దరూ కలిసి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయాలి, ఉమ్, అలాగే అక్కడ డైరెక్టర్ తోటే చేయాలని చెప్పేసి వాళ్ళు భావించారు.
హ్మ్. హ్మ్.
మరి ఎవరు చేస్తారు ఫాల్కే అంటే అది జూనియర్ ఎన్టీఆర్ ఆయనకి న్యాయం చేస్తాడు అని చెప్పేసి వాళ్ళు ఆ- అప్పుడే అనుకొని సో ఆయనతో చేయాలని చెప్పేసి భావించారు.
హ్మ్.
అంటే జూనియర్ ఎన్టీఆర్ చేస్తాడనే అనౌన్స్ చేయలేదు కానీ బట్ దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ మేము చేయబోతున్నాం మేము చేయబోతున్నామని ప్రకటించారు కూడా కార్తికేయ వాళ్ళు, ఎస్ కార్తికేయ వాళ్ళు.
ఆ పాత్రకి ఈయనైతే కరెక్ట్‌గా యాప్ట్ అనేసి. హ్మ్.
అదే వాళ్ళు ప్రకటించినప్పుడు అంటే దానికంటే ముందు బాలీవుడ్లో నడుస్తుంది aamir khan రా రాజ్ కుమార్ హిరానీ కాంబినేషన్లో ఆ బయోపిక్ ఒకటి రాబోతోంది అని చెప్పేసి వినిపించింది.
హ్మ్. వినిపించింది. అట్ the same స్క్రిప్ట్ మొదలుపెట్టారన్న న్యూస్ కూడా సర్క్యులేట్ అయింది.
ఎప్పుడైతే ఎస్ ఎస్ వీళ్ళ నుంచి మళ్ళీ అఫీషియల్గా ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో వాళ్ళది కూడా బయట మరోసారి బయటకు వచ్చింది.
హ్మ్.
సో దాంతో సరే ఎందుకు ఒకేసారి ఒకే సబ్జెక్ట్ మీద ఒకే బయోపిక్ ఒకే కథతోటి బయోపిక్ అంటే కథ అదే ఉంటుంది, సన్నివేశాలు తీసే సన్నివేశాలు మార్పు కావచ్చు, ఎవరి పర్స్పెక్టివ్లో వాళ్ళు ఆ ఆ సన్నివేశాన్ని రాసుకుంటారు, సో తీస్తారు.
రెండు సినిమాలు ఎందుకు? హ్మ్. వాళ్ళు ప్రజెంట్ చేయొచ్చు. హ్మ్.
సో కాబట్టి అవి వేరుగా ఉండొచ్చేమో కానీ బేసిక్ సా కథ అదే ఉంటుంది.
మూల కథ మాత్రం ఒకటే ఉంటుంది. హ్మ్.
అనేక ఘటనలు ఏవైతే బయట ప్రపంచానికి తెలిసాయో, ఆయన గురించి ఏవైతే మనకి ఆయన చరిత్ర అందుబాటులో ఉందో మేజర్గా అవన్నీ కూడా రెండు సినిమాలో కూడా ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
ఇది ఎందుకు ఈ రకమైనటువంటి క్లాష్ ఎందుకనే ఉద్దేశంతో మళ్ళీ రాజమౌళి టీం వెనక్కి తగ్గినట్లుగా మనకు అప్పుడు చెప్పుకున్నారంతా.
హ్మ్. అవును.
వాళ్ళు అఫీషియల్గా ఏం చెప్పకపోయినా బట్ వాళ్ళు బ్యాక్ బ్యాక్ అయిపోయారు, ఇంకా ఆ సినిమా ఉండదు, జూనియర్ ఎన్టీఆర్ తోటి ఆ బయోపిక్ ఉండదు అని చెప్పేసి చాలా బలంగా వినిపించింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్గా మనకి వస్తున్నటువంటి అప్డేట్ ప్రకారం సో ఇందులో కమర్షియల్గా అది వైబుల్ కాకపోవచ్చు, ఇప్పుడు ఆడియన్స్ అలాంటి కథలను చూడటానికి సిద్ధంగా లేరు, మేబీ బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి సబ్జెక్ట్ అది, భారీ బడ్జెట్ కేటాయించాల్సి రావచ్చు.
హ్మ్.
సో అందు గురించి వాళ్ళు బ్యాక్ అయ్యారు. aamir khan రాజ్ కుమార్ హిరానీ ఇంక వద్దని చెప్పేసి వాళ్ళు భావించారు అని చెప్పి ఇప్పుడు బాలీవుడ్లో విరివిగా ప్రచారం జరుగుతుంది.
హ్మ్. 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 అండ్ క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చి స్క్రిప్ట్ విషయంలో కూడా ఇది కూడా వన్ ఆఫ్ the reason కూడా వినిపిస్తోంది.
రకరకాల ఇక అంటే ఎందుకు బ్యాక్ అయ్యారు అనే దాని మీద ఎవరి ఊహాగానాలు వాళ్ళకు ఉంటాయి.
రాసేస్తూ
సో మామూలుగా అయితే పీకే లాంటి సినిమా వాళ్ళిద్దరి కాంబినేషన్ వచ్చింది, త్రీ ఇడియట్స్ లాంటి సినిమా వచ్చింది.
హ్మ్. కాంబినేషన్‌లో వచ్చిన సినిమా.
ఆ రెండు ఎంత కల్ట్ క్లాసికల్గా ఇవాళ నిలిచిపోయో మనందరికీ తెలుసు.
అవును.
సో అంటే రాజ్ కుమార్ హిరాణి ఆయన మేధస్సుకి అందరూ కూడా ఆశ్చర్యపోయినటువంటి సినిమాలు అవన్నీ కూడా.
సినిమాలున్నాయి. హ్మ్.
సో మరి డుమ్కీ లాంటి సినిమా షారూఖ్ ఖాన్ తీసి దెబ్బతిన్నాడు ఆయన.
హ్మ్.
అదే అది షారూఖ్ ఖాన్కి వర్కౌట్ కాల, ఆయన ఆయన ఇమేజ్కి అది సెట్ కాలేదని చెప్పాలి ఆ కథ అనేది.
వర్కౌట్ అవ్వలేదు. హ్మ్. హ్మ్.
సో అంటే హీరోయిజం పెద్దగా ఉండదు ఆ సినిమాలో, ఎక్కువ రియలిస్టిక్ సీన్స్ తోటే ఉంటుంది, అప్రోచ్తో ఉంటుంది అది.
హ్మ్.
అందుగురించి అది ఆయన ముందు సినిమాలతో పోలిస్తే కమర్షియల్గా అంతగా ఆడని సినిమా ఏదంటే డుమ్కీనే.
హ్మ్.
సో ఏదేమైనా ఆయన aamir khan రెండు హిట్లు తీసి ఉన్నాడు, ఇది హ్యాట్రిక్ హిట్ అవుతుంది అనేది చాలామంది నమ్మారు.
హ్మ్.
కానీ ఎక్కువగా ఏంటంటే ఆ బడ్జెట్కి అలాగే అందులో ఉన్నటువంటి ఆ కథ ఏదైతే ఉందో ప్రేక్షకులకి కరెక్ట్గా కనెక్ట్ కాకపోవచ్చు అని అనే ఉద్దేశంతో బ్యాక్ అయిపోయారనేది మాత్రం బలంగా వినిపిస్తుంది.
హ్మ్. వినిపిస్తుందన్నమాట.
సో అంటే కమర్షియల్గా aamir khan కూడా ఆయన ఏదో కమర్షియాలిటీ కోసం పాకులాడే వ్యక్తి కాదు.
హ్మ్.
సో మేబీ మరి ఇంకేదన్నా కారణాల వల్ల అది ఆగిపోయి ఉండొచ్చు. ఇప్పుడు మరోసారి దాంతో ఎటు తిరిగి aamir khan రాజ్ కుమార్ హిరాని చేయట్లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ తోటి ఆ బయోపిక్ తీసే ఇదివరకు ఏదైతే అనుకున్నారో అనౌన్స్ చేశారో అది ఉండే అవకాశం ఉంది ఖచ్చితంగా, మళ్ళీ అది ఆన్ కార్డ్స్ అని చెప్పేసి ఇప్పుడు జోరుగా మళ్ళీ సోషల్ మీడియాలో ప్రచారంలోకి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ప్రస్తుతానికి మాత్రం జూనియర్ ఎన్టీఆర్ వరుస కమిట్మెంట్స్ తోటి ఆయన బిజీగా ఉన్నాడు ఆయన.
సినిమాలు. హ్మ్.
సో ఇప్పుడు ఏదైతే డ్రాగన్ జరుగుతోంది, దాని తర్వాత త్రివిక్రమ్తో సినిమా ఉంది, దేవర టూ సినిమా ఉంది, అట్లాగే వరుసగా ఉన్నాయి ఆయనకి కమిట్మెంట్స్.
డ్రాగన్ జరుగుతోంది. టూ చేయాలి. హ్మ్.
మరి ఇది ఎప్పుడు చేయాలా ఈ కమిట్మెంట్స్తో మధ్య అనేటువంటి సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే కొంత ఇంకా టైం తీసుకొని ఆ సినిమా చేయొచ్చు అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది.
హ్మ్.
అయితే స్క్రిప్ట్ మొత్తం రెడీగానే ఉంది, ఏదైతే ఇదివరకు అనౌన్స్ చేశారో అప్పటికే స్క్రిప్ట్ని రెడీ చేసేసారు.
హ్మ్.
సో కొంచెం అవి తుది మెరుగులు దిద్ది తుది మెరుగులు దిద్దుకొని ఇంకా షూట్లోకి వెళ్ళటమే తరువాయి అనేటువంటి మాట వినిపించింది.
చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. హ్మ్.
మరి ఇప్పుడు ఏం చేస్తారేంటి అంటే మధ్యలో డ్రాప్ అయ్యారు, మళ్ళీ నిర్మాతలు అంటే దానికి వనరులు కావాలి.
హ్మ్. హ్మ్.
కార్తికేయతో పాటు ఎవరైతే బాలీవుడ్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా, రాజమౌళి ఏం చేస్తాడు, సో ఈ సినిమా తర్వాత ఆయన మళ్ళీ నెక్స్ట్ ఎవరితో సినిమా చేస్తాడో ఏమి ఇప్పటిదాకా మనకి చెప్పడు, ఆయన ఎప్పుడు కూడా చెప్పడు కాబట్టి.
బాలీవుడ్ ప్రొడ్యూసర్ ఉన్నారు. హ్మ్. హ్మ్. హింట్ కూడా లేదు కనీసం. హ్మ్.
సో డైరెక్టర్ అయితే ఆయన కాదు, ఏది ఆ బయోపిక్కి
అవును. 'ఫిల్మిస్తాన్' అండ్ 'నోట్‌బుక్' లాంటి సినిమాలు తీసిన డైరెక్టరు ఈ సినిమాకి అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. కాబట్టి ఈయన రే వేరే, ఈయన స్కూల్ వేరే రాజమౌళిది.
హ్మ్. అవును.
సో కాబట్టి చూడాలి మరి ఇది నిజంగా పైప్ లైన్కి వస్తుందా లేదా, లేకపోతే ఊరికే స్పెక్యులేషన్ కింద, ఎందుకంటే అది ఆగిపోయింది కాబట్టి aamir khan రాజ్ కుమార్ హిరాణిది దీని గురించి మాట్లాడుకుంటున్నారు.
హ్మ్. సో, ఈ న్యూస్ ఒకసారి సర్క్యులేట్ చేయాలనే ఛాన్స్ కూడా ఉంది మీరన్నట్టు.
ఆ! సో, అది కా అది పోయింది కాబట్టి ఇది మళ్ళీ సీన్‌లోకి దీన్ని తీసుకొస్తున్నారని చెప్పేసి కొంతమంది అలా కూడా అభిప్రాయపడుతున్నారు.
హ్మ్.
బట్ నే నా అభిప్రాయం అయితే ఇప్పట్లో ఉండే అవకాశం లేదని, ఒకవేళ ఉన్నా గానీ యాహ్, ఇప్పుడైతే కాదు.
హ్మ్.
ఒక రెండు, మూడు ఏళ్ల తర్వాత ఏమన్నా అది సాధ్యపడొచ్చేమో.
హ్మ్. హ్మ్.
చూడాలి మరి ఏం చేస్తారు? ఏం డెసిషన్ తీసుకుంటారు? ఏంటనేది రాబోయే రోజుల్లో గానీ మనకు తెలి తెలిసే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. నిజంగా మీరు అన్నట్టు ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి లైనప్ చూస్తే దాదాసాహెబ్ ఫాల్కే గారి బయోపిక్‌లో ఎన్టీఆర్ గారు చేయాలంటే చేసి అద్భుతమైన సినిమా గ్యారంటీగా అవుతుంది. కానీ అదే తెర మీదకి వచ్చి కార్యరూపం దాల్చాలంటే మాత్రం ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పైన పట్టే అవకాశం అయితే ఉంది.
అవును.
కానీ రావాలని మాత్రం ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే అలాంటి సినిమా ఎన్టీఆర్ గారికి మైల్ స్టోన్ మూవీ అవుతుంది.
యెస్.
సో చూద్దాం ఏం జరుగుతుందని మీరు చెప్పిన దాన్ని బట్టి. సో చూసారు కదండి. సో yagnamurthy గారు ఏ టాపిక్ తీసుకొచ్చినా కూడా మంచి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తారు దాంట్లో. అండ్ కార్యరూపం దాల్చి నిజంగా మెటీరియలైజ్ అయితే బాగుంటుందనే ఒక ఆసక్తిని అయితే క్రియేట్ చేస్తారు. సో ఇట్లాగే మరి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి, ఇన్ఫర్మేషన్ తోటి మళ్ళీ కలుద్దాం. So thank you so much.